వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సాలకట్ల బ్రహ్మోత్సవ భాగంలో ఈరోజు నాలుగవ రోజు ప్రాతకాలంలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి మాడా వీధులలో కల్పవృక్ష వాహనం మీద ఊరేగుతున్నాడు. కల్పవృక్షము అని అంటే వైకుంఠంలో స్వశ్రీ శ్రీ కల్పద్రుమకామక వీచించారత్న నిజ్జర గజాది విస్తారకస్య దేవాసున ప్రస్తారకస్య వివిధ గ్రహ గుమగుమాయ మాయామాన అప్రంకష కల్లోల వెల్లితస్య అనంటూ వైకుంఠంలో కామధేనువు, కల్పవృక్షము, చింతామణి ఎన్నో విచిత్రమైన ఆ యొక్క ఈ విచిత్రమైన యొక్క వాహనాలన్నీ కూడా స్వామి వారి కోసం ఎదురు చూస్తుంటాయట. అందుట్లో కల్పవృక్షము అనేది మనము అనుకున్న కోరికలన్నీ కూడా తీర్చగలిగింది. అందుట్లో బ్రహ్మోత్సవ భాగంలో స్వామివారు సాక్షాత్ వైకుంఠవాసుడు వైకుంఠాన్నల్లా వదిలి భక్తులు ఎక్కడుంటారో అక్కడికి వచ్చేసి ఈ రోజు విశిష్టమైన ఈ చాలా యొక్క ముఖ్యమైన వాహనం ఏమిటయ్యా అని అంటే అన్ని వాహనాలలో కల్లా గరుడ వాహనం అయినప్పటికీ కూడా కల్పవృక్ష వాహనం మీద భక్తులు గనక స్వామి మమేకంగా స్వామి యొక్క ఆ కరుణాకటాక్షాలు పొందాలని అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చక్కగా స్వామిని గనక దర్శించినట్లయితే వారి కామ్యా కోరికలు ఈ కలియుగంలో ఈ భక్తులంతా కూడా ఏదో ఒక కోరికతోనే కొండ మీదకు వస్తారు. అలాంటి కామ్యా కోరికలన్నీ కూడా తీర్చగలిగినది ఏమిటయ్యా అంటే కల్పవృక్షం. ఒక వృక్షము మామిడి వృక్షం ఉంది, కేవలం మామిడికాయలనే ఇస్తుంది. జామ వృక్షం ఉంది, జామకాయలే ఇస్తుంది. కానీ ఈ కల్పవృక్షం మానవులకు ఏ కోరికలతో వస్తూ ఉన్నారో ముందుగా కూడా కనిపెట్టి ఆ కోరికలని తీర్చగలిగినది ఈ కల్పవృక్షం. అందుకనే క్షీరసాగర మథనంలో వచ్చినదే ఈ కల్పవృక్షం. అలాంటి ఈ కల్పవృక్ష వాహనం మీద అనేకమైన భక్త జనమంతా కూడా మనస వాచ స్వామిని కొరక స్తుతించి కీర్తించి ధ్యానించినట్లయితే వారి మనోవాక్కాయలు, వారి కోరికలు చక్కగా కూడా తీరుతాయి. అందుకనే వెంకటేశ్వర స్వామి అంటే వేమనంటే పాపములు కటము అంటే హరించునది. అలాంటి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనం పొందాలి అని అంటే కొండ మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా కేవలం ఆయన స్మరణే, ఆయనతోనే మమేకంతో గోవింద నామములతో అలాంటి యొక్క ఈతి విషయాలన్నిటినీ కూడా, కుటుంబ విషయాలన్నిటినీ కూడా పక్కన పెట్టి ఏ మానవుడైతే ఈ బ్రహ్మోత్సవ భాగంలో వాహనం మీద ఊరేగుతున్న స్వామిని తదేకంగా గనక దర్శించినట్లయితే వారి కోరికలు చక్కగా కూడా ఆయన ఎలా తీరుస్తాడంటే వెంట జంట కంట ఇంట వెంట ఉండి కాపాడుతాడు. అందుకనే కలియుగ ప్రత్యక్ష దైవం స్వామివారు. అందుకనే వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. మన పూర్వజన్మ సుకృతం ఏమిటో తెలుసా? మన తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలం మీద ఈ కొండ మీదకు వచ్చాం. ఈ కొండ మీదకు వచ్చి స్వామిని మనం గనక చక్కగా కూడా దర్శించుకున్నట్లయితే, స్తుతించుకున్నట్లయితే, కీర్తించినట్లయితే స్వామి మన కోరికలన్నిటినీ కూడా తీరుస్తాడు. చూడండి, బ్రహ్మాండే నాస్తికించన మనము ఈ మానవ జన్మగా ఉండి మన యొక్క తరంలో స్వామిని కొండ మీదకు వచ్చి కలియుగంలో ప్రత్యక్ష దైవం అంటే వైకుంఠమే నాకు అక్కర్లేదు, భక్తులు ఎక్కడున్నారో ఆ యొక్క సముదాయంలోకి పోయి భక్త రక్షణ చెయ్యాలి అని ఆయన కోరికతో చక్కగా కూడా గరుడు చేత ఈ యొక్క కొండనే ఇక్కడికి తెప్పించుకొని స్వామి వారు చూడండి కొన్ని వేల సంవత్సరాల నుంచి లోపల నిలబడి ఉన్నాడు. కానీ అనుకుంటాడట స్వామి, ఏమనుకుంటాడు? ఒక్కరైనా నా గురించి ఆలోచన చేస్తున్నారా? ఇన్ని ఆభరణాలు మోసుకొని ఉన్నాను, నేను కాళ్ళు నొప్పులు పడుతున్నాయా అని, అయ్యో మా స్వామి అనుకుంటున్నారా అని ఆలోచన చేసే లోపలనే క్యూలో గోవింద అనే యొక్క నామం వినపడితే ఆయన అన్నిటిని కూడా మర్చిపోయి భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి నిలబడి ఉన్నాడు. అందుకనే వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయ రమమాణాయ వెంకటేశాయ మంగళం. అందుకనే శుభప్రదమైన మా భక్తులకు విజ్ఞప్తి ఏమిటయ్యానంటే, కొండ మీదకు వచ్చిన వారంతా కూడా మనోవాక్కాయ కల్మరి చేత స్వామిని ఎప్పుడు స్తుతిస్తూ, కీర్తిస్తూ, ధ్యానిస్తూ, అర్చిస్తూ స్వామి యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందాలి. మీ పిల్లలు బాగుండాలి, మీ యొక్క కుటుంబం బాగుండాలి, మీ సిరి సంపదలతో, భోగ భాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీరు ఉండాలని చక్కగా కూడా శుభప్రదంగా కూడా మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు కలగాలని పదే పదే స్వామిని దర్శించాలని కోరుతున్నాం. నమో వెంకటేశాయ.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.